హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. స్టార్టింగ్లో చూసారు కదా ఎంత ఫుల్ వర్షం పడింది. ఆఫ్టర్నూన్ అంటే మేము మార్నింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని మార్కెట్కి వెళ్ళాము. వెళ్ళొచ్చాక ఫుల్ వర్షం, కొంచెం లేట్ అయిపోయితే తడిచేసే వాళ్ళం అనిపించింది. అండ్ వర్షం అయితే చాలా పెద్ద వర్షమే, అంటే మామూలుగా ఇంకా చక్కగా పడిందనమాట. అండ్ వర్షం పడింది, చాలా బాగుంది వాతావరణం. బయటకు వచ్చి చూస్తే రోడ్డు అంతా తడిచి చాలా బాగుంది. అందుకే ఒకసారి అలా చూపించేశాను మీకు కూడా. అండ్ ఇంకా ఈవినింగ్ vlog స్టార్ట్ చేద్దాము అనేసి ఇక్కడ ఈవినింగ్ స్టార్ట్ చేశాను. ఈ విధంగా చల్లగా అండ్ ఈ వాతావరణంలో చక్కగా పాటలు పెట్టుకొని సౌండ్ పెట్టేసుకొని ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తానన్నమాట. మీరు కూడా ఇంత అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకేంటంటే సాంగ్స్ అలా పెట్టుకొని చక్కగా ఇంటూ పని చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అండ్ అది కూడా చిన్నగా పెట్టిన సౌండ్ కొంచెం ఎక్కువగానే పెట్టేసుకుంటాను, ఒకరితో పని లేదు అన్నట్టుగా. ఇంకా అలా సౌండ్ పెట్టి సాంగ్స్ పెట్టేసి ఇంకా నా వర్క్ అంతా కూడా స్టార్ట్ చేసేసాను. అంటే ఇవి 2 డేస్ బట్టలు అనమాట. చూసారు కదా వర్షం పడుతుంది. అంటే 10 డేస్ నుంచి ఇలానే వర్షం ఉండడం వల్ల ఈ బట్టలు ఆరవు. అండ్ వీటిని ఆరేస్తూ ఉండాలి. ఒకటికి 4 సార్లు అటు తిప్పి ఇటు తిప్పి ఆరేసి 2 రోజులు బట్టలు ఇప్పటికి ఆరాయి అనేసి ఇంకా వీటిని అలానే ఉంచే బదులు మడతేద్దాం అనేసి ఇంకా ఇక్కడ మడతేస్తున్నాను. అంటే ఆఫ్టర్నూను మార్నింగ్ నుంచే స్టార్ట్ చేయాలనుకున్నాను. మార్నింగ్ ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని వంట చేసి పిల్లల్ని అలా పంపించేసి అండ్ ఒక చిన్న వర్క్ ఉంటే ఆ వర్క్ చూసుకొని ఇంకా మార్కెట్కి వెళ్ళామన్నమాట. నేను మా ఫ్రెండ్ కలిసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చాము. అండ్ స్టార్టింగ్లో చెప్పాను కదా వెళ్ళొచ్చాక వర్షం పడిందని. ఇంకా వెళ్ళొచ్చి అలా కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ లంచ్ అవి చేసి మా వారు వచ్చాక ఇంకా 4 నుంచి ఇక్కడ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. పిల్లలు వచ్చే లోపల సింపుల్గా వర్క్ అనేది చేసేద్దాము అనేసి. అండ్ ఇంక ఇవన్నీ బట్టలు అవి మడతేసి చక్కగా ఎక్కడికక్కడ పెట్టేశాను. అంటే ఇంక ఇది ఒక పని అయిపోయినట్టు. నిజం చెప్పాలి అంటే మనం ఎంత ఇల్లు నీట్గా ఉన్నా బట్టలు ఇలా కుర్చీలలో మంచం మీద అలా ఉంటే మాత్రం బట్టలు ఇల్లు నాకు అసలు నీట్గానే అనిపించదు, అలా ఉంటుందన్నమాట. అండ్ ఇంక ఇక్కడైతే డోర్ అసలు ఓపెన్ అవ్వట్లేదు, వర్షం పడుతుంది కాబట్టి ఇంకా డోర్ క్లోజ్ చేసేసి లైట్ వేసుకొని వర్క్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ డోర్ అయితే అస్సలు ఓపెన్ అవ్వట్లేదు ఇటు సైడు. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక ఇవన్నీ చక్కగా మడతేసి సదిరేసాను. ఇంక ఇక్కడ మా వారితో డిస్కషన్ ఏంటి అంటే కనుక, మా వారికి నేను 4:30 to 5 అలా లేచి చక్కగా మిల్క్ షేకు, టిఫిన్ బాక్స్ అన్నీ రెడీ చేసి పెట్టిస్తే ఇక్కడ మిల్క్ షేక్ వెనక్కి తెచ్చారు. నాకు కోపం మాత్రం మామూలుగా లేదు. ఈ మధ్య అలానే వస్తుంటాయి, అంటే అప్పుడప్పుడు ఇలానే వస్తుంటాయి. నేను 4:30కి లేచి మిల్క్ షేక్ తెచ్చిందే కాక మళ్ళీ ఇడ్లీ కూడా తెచ్చారు. నాకు మామూలు కోపం రాలేదనమాట. అండ్ ఇంకేమంటున్నానంటే ఇక్కడ రుచిక రాకేష్కి కాంగా స్కూల్లో కంప్లైంట్ చేసినట్టు, అంటే రుచిక రాకేష్ తినట్లేదు, సో ఇక్కడ స్కిప్ చేసేసేయండి అంటే కోపం వచ్చిందనమాట. అందుకే అలా ఒక చిన్న అంటే ఒక బేబీ లాగా, అంటే నాకు ఇద్దరు పిల్లలు కాదు ముగ్గురు అనేలాగా అనిపిస్తూ ఉంటుంది. ఆయనకైనా అంతే అనమాట. నేను ఏదన్నా తినకపోయినా ఏదన్నా అంటే ఇలాంటివి స్కిప్ చేస్తూ ఉన్నా ఆయన ఇలానే అరుస్తూ ఉంటారు. మేమిద్దరం ఒకరికొకరు అలా అరుచుకుంటూనే ఉంటాము, కామన్ మాకు ఇది. కానీ ఈరోజు మాత్రం చాలా కోపం వచ్చింది. అంటే మిల్క్ షేక్ మొత్తం అలానే వెనక్కి తెచ్చేసారు, అది పాడైపోయింది. ఇడ్లీ నేను చక్కగా వేడి వేడిగా, అంటే అప్పుడు చల్లగా అయిపోయింది, కానీ 4:30 5 లోపలే లేచి ఇడ్లీ వేసి చట్నీ పట్టి అంత చక్కగా పట్టిస్తే తినకుండా వెనక్కి తెచ్చేసరికి కోపం వచ్చి ఇంకా అరుస్తున్నాను. నేను నీకు రుచిక రాకేష్కి గంగా స్కూల్లో కంప్లైంట్ అంటే తినకుండా వస్తే మా పాప తినట్లేదండి బాక్స్ వెనక్కి వస్తుంది అన్నట్టుగా ఆఫీస్కి ఫోన్ చేసి నేను కోటయ్య గారికి ఇవ్వండి అనకుండా కోటయ్య గారు మిల్క్ షేక్ తాగారా, ఇడ్లీ తిన్నారా, ఫ్రూట్స్ తిన్నారా అనేసి అడుగుతూ ఉంటాను. అప్పుడు తింటావు నువ్వు అనేసి అంటే నవ్వుతూ ఉన్నారు. అంత పని చేయకే నేను ఈసారి తింటాను, ఆ మాత్రం దానికి అలా ఫోన్ చేసి చెప్పకు, నవ్వుతారు అసలే. అంటే ఒకసారి ఇలానే అంటే దానిమ్మకాయ గింజలు కూడా చక్కగా ఒలిచి పెరుగన్నంలో వేసి ఇచ్చానన్నమాట, విడిగా పెడితే తినట్లేదని. అండ్ చిన్నపిల్లలకి పెట్టినట్టు పెట్టింది కదరా మీ మిస్సెస్ అనేసి నవ్వారంట. ఇంకా అందుకే అప్పటి నుంచి కూడా ఏదైనా సరే ఇంకా సిగ్గుగా అలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే అలా అంటే ఓపిక్గా పెడతాను, ఆయన అలా వెనక్కి తెచ్చినప్పుడు చాలా కోపం వచ్చేసి అరుస్తూ ఉంటాను. చెప్పాను కదా ఇద్దరము అంతే, నేను తినకపోయినా ఆయన నన్ను అలానే అరుస్తారు, ఆయన తినకపోయినా నేను ఆయన అలా అరుస్తూ ఉంటాము. ఇద్దరికి ఇది కామను. ఇంకా మనకు మనము అన్నట్టుగా ఉంటామన్నమాట. అంటే ఆయన కూడా ఒక బేబీ లాగా ఒకగానొక టైంలో ఒక్కసారి బేబీ లాగా అనిపిస్తారు, నేను ఆయనకి బేబీ లాగే అనిపిస్తాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కాదు ముగ్గురు అన్నట్టుగా ఉంటుంది నాకు ఒక్కొక్కసారి. ఆయనకైనా సేమ్ అదే ఫీలింగ్. ఎందుకంటే మన ప్రేమ అలా పంచుకుంటేనే హ్యాపీగా లైఫ్ వెళ్తూ ఉంటుంది. అండ్ తినేటప్పుడు కేరింగ్ ఉండాలి కదా, ఇంకా అందులో ఆయన క్యాంపులకి అలా వెళ్తూ ఉంటారు కాబట్టి చెప్పినట్టుగా స్టార్టింగ్లో ఇంకా కొంచెం కేర్ తీసుకోవాలనేసి ఇంకా ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. కానీ ఆయన అలా చేస్తూ ఉంటారు. అండ్ ఇంకా ఆయన అలా వార్నింగ్ అవి ఇచ్చేసి కూరగాయలు అవన్నీ చక్కగా ఎక్కడివక్కడ కొత్తిమీర అన్నీ కూడా పెట్టేసేసాను. అంటే అలానే పెట్టేస్తే పాడైపోతాయి కదా. ఇంకా ఆఫ్టర్నూన్ రాగానే కొంచెం అంటే బయట నడిచి వెళ్ళడం అలా చేస్తాం కదా, ఇంకా నాకు ఓపిక అనిపించలేదు. ఇంకా అలా పెట్టేసేసి తర్వాత చక్కగా అన్నీ ఎక్కడెక్కడ పెట్టేశాను, ఫ్రిడ్జ్లో సదిరేసాను. అండ్ ఇంకా మార్కెట్కి వెళ్ళాను కదా, మిర్చి బజ్జీ అంటే బజ్జీ మిర్చి ఉంటే ఇంకా తీసుకొచ్చాను. ఈ మధ్య రాకేష్ ఇలా వర్షాలు పడుతున్న బట్టి మమ్మీ బజ్జీ వేయి మమ్మీ అనేసి అంటూ ఉన్నాడు. ఇంటికి వచ్చినప్పుడే బజ్జీ వేయొచ్చుగా అమ్మ, ఇవాళ చక్కగా వర్షం పడుతుంది అనేసి అడుగుతూ ఉన్నారు. 2-3 సార్లు అడిగాడు అనమాట. ఇంకా నేనేంటంటే మిర్చి అవి ఏమీ లేవు అనేసి ఒకరోజేమో ఆలు బజ్జీ అలా వేశాను, కానీ వాడికి మిర్చి బజ్జీ కావాలంట. ఇంకా అందుకే మిర్చి తీసుకొని వచ్చాను. ఇంకా ఇలా మిర్చి ఎలాగో తీసుకొచ్చాను కదా, ఇంక ఈయన కూడా ఉన్నారు అనేసేసి ఇంకా బజ్జీ వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే లోపలే రుచిక రాకేష్ వచ్చేసారు. ఇంకా చక్కగా వాళ్ళకి చిన్నగా ఆనియన్స్ కట్ చేసి అండ్ స్టఫ్ అంటే మసాలా కూడా రెడీ చేశాను. ఇలానే తినే బదులు ఇలా మసాలా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ చిన్నగా కట్ చేసి ఇందులో జీలకర్ర పౌడర్, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ వేసి మొత్తం కలిపేసుకొని కొంచెం లెమన్ పిండి వేసుకోవాలి, నిమ్మకాయ పిండుకుంటే. అండ్ కొత్తిమీర కూడా ఉందనేసి ఫ్రెష్గా ఉంది, ఇందాక కట్ చేశాను కదా అది కూడా కొంచెం వేసాను అనమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని బజ్జీలో స్టఫ్ చేసి తింటే కనుక సూపర్గా ఉంటుంది బజ్జీ మాత్రం. అండ్ ఒకసారి ట్రై చేయండి. ఇది నేను ఎందుకు షేర్ చేసుకోలేదు బజ్జీ అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఇంకా అందుకే ఎలాగో ఉంది కదా అని షేర్ చేసుకోలేదన్నమాట. ఈ వీడియో అండ్ సింపుల్గా ఉంటుంది, అంటే ఎలాంటి రెసిపీస్ కానీ ఏమీ షేర్ చేసుకోకుండా చాలా సింపుల్గా మా ఇంట్లో జరిగే కొన్ని కొన్ని సరదాగా అన్నీ కూడా షూట్ చేశాను అనమాట ఈ వ్లాగ్లో. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఏదో ఒక రెసిపీతో మీ ముందుకు వస్తానన్నమాట. అండ్ ఇంకా రుచిక రాకేష్ అయితే ఇంకా బజ్జీలు వేసేటప్పుడే వచ్చారు. ఇంకా వాళ్ళిద్దరికి అందరికీ ముగ్గురికి మా వారు కూడా ఉన్నారు కదా, ఇంక ఈ ముగ్గురికి ఈ విధంగా బజ్జీలో ఈ మసాలా అంటే ఆనియన్ మసాలా అనేది స్టఫ్ చేస్తున్నాను. పెట్టేసి ఇచ్చాము అంటే వాళ్ళు కూడా టీవీ చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు అండ్ చాలా ఇష్టపడతారు అనమాట. బజ్జీ నేనైతే మరీ అంత ఇష్టంగా తిన్ను, అలా అని తినకుండా ఉండను, తింటాను, ఒక మాదిరిగా తింటాను. ఒకప్పుడైతే అస్సలు ఇష్టపడేదాన్ని కాదు. రాకేష్ ప్రెగ్నెన్సీలో ఒక ప్లేస్కి వెళ్తే అక్కడ తిన్నాను, బాగా తినాలి అనిపించి ఇంక అప్పటి నుంచి అలవాటు. ఇంకా అదే ప్రాసెస్లో 1-2 తింటాను అనమాట. అండ్ ఇంకా చక్కగా పిల్లలకైతే ఈ విధంగా చేశాను. 1-2కి ఇంట్లో ఇంత కష్టపడి చేయాలా అనుకోను, ఎందుకంటే ఇలాంటి టైంలో అసలు మనం బయట తినకూడదు. ఈ వర్షాలు పడేటప్పుడు వేడివేడిగా బయట నుంచి తెచ్చుకుందాం అనుకుంటారు, కానీ అస్సలు తినకండి బయట నుంచి.
ఇంట్లోనే ఓపిక్గా చేసుకొని మీరు మీ ఫ్యామిలీ కూడా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణానికి బయట తెచ్చుకోవడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. అండ్ చక్కగా అందరికీ కూడా తలా ముగ్గురు రెండు రెండు పెట్టించేసాను. అంటే అలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒకటొకటి వేసేసారనమాట. అంటే మనకు అలా చూస్తే ఆగదు కదా. ఇంకా ముగ్గురికి ఏ విధంగా ఆనియన్స్ పెట్టి ఇచ్చేసాను. అండ్ వీళ్ళైతే చక్కగా టీవీ చూస్తూ బజ్జీ తింటూ ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే తెలిసిందే కదా, as usual like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care, bye, see the next video.